గణపరచాలి, ప్రేమించాలి, ఆదరించాలి అని దేవుని వాక్యం చెప్తుంటే మీరేం బోధించారా? పారంపర్య ఆచారము మీ బొంద అని. తల్లిదండ్రులను చూసంట, అమ్మా నానా నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితం కోర్బాను అని చెప్పిన ఎడల ఇక వాళ్ళకి మీరేం సేవ చేయనక్కరలేదని బోధిస్తున్నారు. ఎవడు చెప్పాడురా? ఇది మీరు కల్పించారా? దేవుడు చెప్పాడా? దేవుడు ఏం చెప్పాడు? నీ తల్లిని తండ్రిని తప్పనిసరిగా సన్మానించమని చెప్పాడు. కానీ మీరేం చెప్తున్నారు? తల్లిదండ్రులను చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళని చూసి నా వలన నీకేది ప్రయోజనమో అది దేవార్పితం అని చెప్తే వాళ్ళని మీరు చూడకపోయినా పర్వాలేదు అని బోధిస్తున్నారు. ఎవడు చెప్పాడు అని నిలదీశాడు యేసయ్య. అంటే అదొక ఆచారం పెట్టారన్నమాట. ఈ ఆచారాల్లో ఇంకొకటి ఏంది? చేతులు కడుక్కొని తినాలి ఒక ఆచారం. ఒక ఆచారం ఏమో తల్లిదండ్రుల్ని చూడాల్సిన అవసరంలా. అట్లా రకరకాల ఆచారాలు పెట్టి అసలు వాక్యాన్ని పక్కన పెట్టారు దరిద్రులారా అని తిట్టాడు. ఇకపోతే ఇదే సందర్భంలో ఇంకొక విషయం కూడా చెప్తున్నా. ఇప్పుడు కొంతమంది మాల వేసుకుంటున్నారు, యేసు ప్రభు మాల. ఆ వరుసలో వస్తున్నా, దేవునికి స్తోత్రం. ఏంటిది? యేసు ప్రభు మాల. నాకు తెలిసి వేసుకొని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కూటంలో కూడా కూర్చొని ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి నా మీద అభిమానం. ఆర్సీఎం చర్చికి పోతాను, అప్పుడప్పుడు ఇటు కూడా వస్తారు, ఎందుకంటే షాలేమన్ అంటే వాళ్ళకి అభిమానం. Thank you, నేను కూడా సంతోషంగా స్వాగతిస్తా, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు బైబిల్లో ఎక్కడా కూడా నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఆ నలభై ఒక్క రోజులు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రెస్ ధరించుకొని, ఏమండి, ప్రత్యేకమైనటువంటి ఆచారాలు పాటించమని ఎక్కడా లేదు. పాత నిబంధనలోనేమో నాజీరు వ్రతాన్ని గూర్చి కొన్ని విషయాలు ఉన్నాయి, క్రొత్త నిబంధనలు అవి కూడా లేవు. కానీ ఇప్పుడు క్రైస్తవులుగా పరిగణించబడుతున్న వాళ్ళలో కొంతమంది మాలేసుకోవటం చూస్తుంటే నాకు నా గతం గుర్తొస్తుంది. ఎందుకంటే నేను లోకంలో ఉన్నప్పుడు ఐదు సార్లు మాలేసుకున్నా. ఏమండి, ముద్రమాల, స్ఫటికమాల అని రెండు రకాలు వేసుకోవాలి మెడలో. వాటికి సంబంధిత దేవతల లేక ఆ వ్యక్తుల యొక్క ఫొటోస్ ఉంటాయి. పూజ చేసుకునేటప్పుడు వాటికి కూడా చేయాలి. ఒకటి, చెప్పులు వేసుకోకూడదు నలభై ఒక్క రోజులు. రెండు, నేల పడక నేల పడక, నేల మీద పండుకోవాలి, మంచాలు ఎక్కకూడదు. మూడు, ఏకభుక్తం, ఒక్కరోజు రోజులో ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోవాలి. అయితే మేము సద్ది పేరుతో భిక్ష పేరుతో సద్ది పేరుతోనే మధ్యాహ్నం తినేవాళ్ళం, భిక్ష పేరుతో పొద్దున సాయంత్రం తినేవాళ్ళం. మూడు పూట్ల. మాల వేసుకోకముందు బక్కకొన్నోడు మాల అయిపోయి తీసేటప్పటికి, అంటే మేము చేసింది చెప్తున్నా నేను. మధ్యాహ్నం తినేదాన్ని అన్నం అన్నం తినేదాన్ని సద్ది అంటాం, పొద్దున టిఫిన్ చేసేదాన్ని భిక్ష అంటాం. అట్లాగ ఐదు సార్లు వేసుకున్నాం. ఇకపోతే నలభై ఒక్క దినం బ్రహ్మచర్య దీక్ష. అలాగే ఎలాంటి అపవిత్రమైన కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. అలాగే బహిర్భూమికి వెళితే స్నానం చేయాలి. ఈ విధంగా నలభై ఒక్క దినం మండల దీక్ష అంటారు, చేయాలి. చేసి ఆ చివరి రోజు దీక్ష ముగింపులోకి సంబంధిత గుడికో ఆ ప్రదేశానికో వెళ్ళి అక్కడ ఆ దీక్ష తొలగించుకోవాలి. పోయేటప్పుడు ఇరుముడి కట్టుకొని నెత్తిన పెట్టుకోవాలి. అంటే ఏ దేవతకైనా ఏ దైవానికైనా ఆరాధిస్తున్నామో వాళ్ళకి ఇష్ట వస్తువులు అందులో ఉంటాయి. కొబ్బరి టెంకాయలు, అందులో ఆవు నెయ్యి, సంబంధిత వస్తువులు అవన్నీ ఇరుముడిలో ఉంటాయి. అవి పెట్టుకొని తిరగాలి, అవి పెట్టుకొని పోవాలి. ఇది లోకంలో విగ్రహారాధికుడు ఉన్నప్పుడు నేను పడ్డ పాట్లు. అయితే ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఆ లోకంలో అన్యులు ఫాలో అవుతున్నటువంటి ఆచారాన్ని సంఘంలోనికి ఎంటర్ చేశారు. మరి యాజ్ it ఈజ్గా అంతే దీక్ష. అలాగే ఒక డ్రెస్సు, ఇప్పుడు మేము ఎవరికైతే వేసుకున్నామో వాళ్ళకి సంబంధించి ఆ దేవి దేవతకు సంబంధించి ఒక కలర్ ఏర్పాటు చేశారు. ఇక ఇవన్నీ ఉంటాయన్నమాట. మతాచారాలు అంటారు వీటిని. ఇప్పుడు ఆర్సీఎంలో ఫాలో అవుతున్న వాళ్ళలో కొంతమంది ఈ విధంగా దీక్ష తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ దాదాపు చాలా వరకు వాళ్ళు ఫాలో అవుతున్నారు, ఏది అన్యాచారంలో ఉన్నాయన్నీ. సరే, నేను వాళ్ళని అడిగాను అనుకో, ఎందుకు వేసుకున్నారు అంటే వేసుకుంటే మంచిదని వేసుకున్నాం అన్నా అని వాళ్ళు అంటారు, తప్పులేదు. వాళ్ళ భార్యని అడిగాను అనుకో, ఎందుకమ్మా మాల వేసుకున్నాడు, ఎందుకు ఒప్పుకున్నావంటే, పోనీ అన్న ఈ నలభై ఒక్క రోజన్నా మా ఇంట్లో ఆ తాగుడు గోల లేకుండా ఉంటుంది, దరిద్రం పోయింది ప్రశాంతంగా, ఈ నలభై ఒక్క రోజన్నా కూడు తింటామన్నా కాస్త ప్రశాంతంగా అంటున్నా. స్తోత్రం. నేను అంటున్నా అది వాస్తవంగా అన్యత్వంలో నుంచి తీసుకొచ్చి ప్రవేశపెట్టారు ఇందులోకి. బైబిల్లో ఎక్కడ కూడా ఆ విషయాలు అలాగునే ప్రస్తావించబడలేదు. అర్థమైందా?
ఆ ఆచారాలు అలా ఫాలో అవ్వమని, నలభై ఒక్క రోజు మందు మానుకోమని, నలభై ఒక్క రోజు బీడీలు మానుకోమని, నలభై ఒక్క రోజు సిగరెట్లు మానుకోమని, నలభై ఒక్క రోజు వ్యభిచారం మానుకోమని, నలభై ఒక్క రోజు బూతులు మానుకోమని ఒక టైముని బైబిల్ గ్రంథం ఎక్కడా ఎప్పుడూ చెప్పలేదు. బైబిల్ గ్రంథం పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా దేవుని ప్రజలకు దేవుడు నియమించిన కట్టడ నిత్యమైన కట్టడ, నిత్యమైన కట్టడ. అదేదో కొన్ని దినాలకు సంబంధించిన కట్టడ కాదు, నిత్యమైన కట్టడ. పాత నిబంధన పక్కన పెడితే నూతన నిబంధనలో నలభై ఒక్క రోజు ఇలాగ ఉండండి, తర్వాత మీరు ఇష్టం వచ్చినట్టు ఊరేగండి అనేది లేదు. నేనేం చేసేవాడినో తెలుసా? దమ్ము కొట్టేవాడిని. నలభై ఒక్క రోజు దీక్ష అయిపోగానే అక్కడే ఉంటే బడ్డీ కొట్లు, కిరాణా కొట్లు, కిళ్ళి కొట్లు పోయి పెట్టె సిగరెట్లు తీసుకునేవాడిని. వినండి అయ్యా, ఎందుకు నలభై ఒక్క రోజు ఆపేదాన్ని. మా గ్రూపులోనే ఉన్నోడు ఒక్కొక్కడు తపన ఆపుకోలేక ఆ బాత్రూంలో పోయో ఎటో గడ్డు పోయి వాడు అంటే ఒక వ్యసనాన్ని, వినండి, ఒక వ్యసనాన్ని నలభై ఒక్క రోజు ఆపుకుంటే సరిపోయిద్దని చెప్పాడా బైబిల్లో ఎక్కడన్నా? రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడవ తారీఖు బాప్తిస్మానికి పోయినప్పుడు దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, ఇది నలభై ఒక్క రోజు దీక్ష లాంటిది కాదురా, ఇది బతుకాలం దీక్ష. ఇదేం దీక్ష? బ్రతుకాలం దీక్ష. నేను అంటున్నా, మొత్తానికి నలభై ఒక్క రోజు అయితే అట్లా ఉండాలని సాహసం చేశారు. అసలు ఈ నలభై రోజుల దీక్ష కూడా ఎందుకు పెట్టారో తెలుసా? వాళ్ళు ఒక సైంటిఫిక్ రీజన్ కోసం పెట్టారు. హ్యూమన్ సైకాలజీ ప్రకారం, ఒక మనిషి సైకాలజీ ప్రకారం ఒక పనిని రోజు చేస్తూ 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 నలభై దినాలు కానీ కంటిన్యూగా చేస్తే ఇక ఆ తర్వాత ఆటోమేటిక్గా అతడు దానికి అలవాటు పడిపోతాడు. ఆ ప్రాచీన విధానాలు మారిపోయి ఒక నూతనత్వంలోనికి వస్తాడు అనేది సైంటిఫిక్ రీజన్. దాన్ని బట్టి నలభై ఒక్క రోజులు అని పెట్టారు. కానీ నేను చూసినంత వరకు పొరపాటును కూడా మారలేదు, ఎందుకంటే నేనే మారలేదు కాబట్టి. అర్థమైందా? నేనే మారలా. మళ్ళీ డౌట్ లేకుండా ఇదిగో వేసుకున్న ప్రతిసారి ఇదొక పని, మళ్ళీ చేతిలో కర్పూరాలు కాల్చడం. ఆ హ్యాండ్ మధ్యలో ఒక చుక్కలా కనపడుతుంది చూడండి, అది కర్పూరం కాల్చుకున్నది. స్పూనుల్లో చెంచాల్లో కాకుండా అరిచేతిలో కర్పూరపు కణిక పెట్టుకొని దాన్ని ముట్టించి తిప్పా. భక్తి, పరమాత్మ సాక్షాత్కారం.
సరసర సరసర చర్మం అంతా చేయంత నిలువున కాలిపోతున్నా సరే నా భక్తికి మెచ్చి పరమాత్మ సాక్షాత్కరిస్తాడేమో అనుకుని ఆ ప అక్కడ చేస్తే ఈ పరమాత్మ సాక్షాత్కారం అయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.